గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. కృష్ణ వందే జగద్గురు. bhagavadgita పద్దెనిమిదో అధ్యాయము డెబ్బై నాలుగవ శ్లోకం. సంజయ ఉవాచ ఇత్యహం వాసుదేవస్య పార్థస్య చ మహాత్మనః సంవాదమిమమశ్రౌషం అద్భుతం రోమహర్షణం. సంజయుడు చెప్తున్నాడు, ఈ విధముగా శ్రీ వాసుదేవుడకును మహాత్ముడైన అర్జునకును మధ్య జరిగిన సంవాదమును వింటేనే ఇది అద్భుతమైనది, తనువును పులకింపజేయునది. ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్ళాలి? bhagavadgita ప్రథమాధ్యాయము అర్జున విషాద యోగం దగ్గరికి వెళ్ళాలి. ఎక్కడ ఆరంభమైంది bhagavadgita? ధృతరాష్ట్రుడి దగ్గర నుండి. ధృతరాష్ట్రవాచ ధర్మక్షేత్రే కురుక్షేత్రే, అక్కడ నుంచి bhagavadgita ఆరంభమైంది. ధృతరాష్ట్రుడు ఎవరిని అడుగుతున్నాడు? నాయనా, నా కొడుకులు, నా తమ్ముడు కొడుకులు పాండవులు యుద్ధభూమికి వెళ్ళారు కదా, అక్కడ ఏం జరిగింది, యుద్ధం ఎలా జరిగింది, అక్కడ సిచ్యువేషన్స్ ఏమిటి అని సంజయుడిని అడుగుతున్నాడు. అక్కడ నుంచి bhagavadgita ఆరంభమైంది. ఈ సంజయుడు ఎవరు? ధృతరాష్ట్రుడు ఈ కొలువులో ఒక మినిస్టర్, మంత్రి. ఈతడికి ఎలా తెలుసు మహాభారత సంగ్రామంలో కురుక్షేత్ర యుద్ధభూమిలో ఏం జరిగింది ఇతడికి ఎలా తెలుసు అంటే, ఈ సంజయుడు పరమధర్మాత్ముడు మరియు భగవద్భక్తుడు కాబట్టి నాకు కళ్ళు లేవు, పుట్టు గుడ్డివాడిని, మహాభారత సంగ్రామం ఎలా జరుగుతుందో చూడాలి, తెలుసుకోవాలని ఒక ఉత్సాహం నాకుంది అని ఈ ధృతరాష్ట్రుడు వ్యాస భగవానుడిని ప్రార్థించగా, వ్యాస భగవానుడు ధృతరాష్ట్రుడు కొలువులో ఉండే సంజయుడు అనే ఒక మంత్రి, అతడు పరమధర్మాత్ముడు, పరమ భక్తుడు కాబట్టి అతడికి అర్హత ఉందని తలచి అతడికి ఒక దివ్య దృష్టిని ప్రసాదిస్తాడు. సంజయుడికి లైవ్లో అన్నీ కూడా కనపడుతూ ఉంటాయి. ఇప్పుడు మనం లైవ్ ప్రోగ్రామ్స్ చూస్తూ ఉంటారు, ఏం జరుగుతుందో అది మనం డైరెక్ట్గా చూస్తూ ఉంటాం, ఎక్కడ కూర్చోయినా సరే. ఆ విధంగా మహారా అక్కడ మహాభారతం కురుక్షేత్ర సంగ్రామంలో ఏం జరిగింది, ఏం జరుగుతుంది, ఎవరి మనసులో ఏ ఆలోచనలు ఉన్నాయి, ఇవన్నీ కూడా కురుక్షేత్ర సంగ్రామం పూర్తయిపోయేంత వరకు, ఎవరో ఒకరు గెలిచేంత వరకు కూడా సంజయుడి మనసుకి అన్నీ తెలిసే విధంగా వ్యాస భగవానుడు సంజయుడిని ఆశీర్వదించాడు, అనుగ్రహించాడు. కాబట్టి వ్యాస భగవానుడి అనుగ్రహం వలన సంజయుడు అనే మంత్రికి కురుక్షేత్ర సంగ్రామంలో అసలు ఏం జరుగుతుంది, ప్రజెంట్ ఏం జరుగుతుంది, ఎవరి మనసులో ఎలాంటి ఆలోచనలు ఉన్నాయి, ఇవన్నీ కూడా చెప్పేయగలిగే సామర్థ్యం కలిగింది. ఈ సంజయుడు ధృతరాష్ట్రుడు సమ్ముఖాన కూర్చొని లైవ్లో మొత్తము చూస్తూ వివరిస్తూ ఉన్నాడు ధృతరాష్ట్రుడికి. కాబట్టి ఈ bhagavadgita ఏదైతే ఉందో కురుక్షేత్ర సంగ్రామంలో అర్జునుల వారికి కృష్ణ పరమాత్మ బోధించగా దాన్ని అంతా లైవ్లో చూస్తూ ఉన్న సంజయుడు ధృతరాష్ట్రుడికి బోధించాడు. కానీ ధృతరాష్ట్రుడికి పెద్ద బుద్ధి ఏం మారలేదండి. యుద్ధం అంతా అయిపోయినాక కొడుకులు చచ్చిపోయారన్న కోపంతో భీమసేనుడిని వాటేసుకుని బిగుతు కౌలులో చంపేద్దాం అనుకుంటాడు. ధృతరాష్ట్ర కౌగిలి అంటారు దాన్ని. కొందరు అంతే, కొందరు బుద్ధి మారదు, పరమాత్మనే మారుతారేమో అని ఒక అవకాశం ఇస్తూ ఉంటాడు అంతే. అలాంటి అవకాశమే ధృతరాష్ట్రుడికి కూడా వచ్చింది. అలా భగవంతుడు అర్జునుడికి బోధించిన bhagavadgita మంత్రి సంజయుడు వ్యాసానుగ్రహం వలన లైవ్లో మొత్తం అంతా తెలుసుకొని ఈ కోరుకున్న ఏం జరుగుతుందో తెలుసుకోవాలని కుతూహలం ఉన్న ధృతరాష్ట్రుడికి బోధించాడు. ఇదంతా కూడా వ్యాస భగవానుడే మహాభారతంలో అంతర్భాగంగా రచించి మనకు అనుగ్రహించడం జరిగింది. ఇప్పుడు ఆ సంజయుడే చెప్తున్నాడు ధృతరాష్ట్రుడితో ఏమని, ఈ విధముగా శ్రీ వాసుదేవునకు అంటే పరమాత్మకు కృష్ణ భగవానుడికి మహాత్ముడైన అర్జునుడికి, అర్జునుడిని మహాత్ముడు అని సంబోధిస్తున్నాడు ఇక్కడ సంజయుడు. సంజయుడు తెలుసు అతడు మహాత్ముడని. వీళ్ళిద్దరికి జరిగిన ఈ గొప్పదైన సంవాదం bhagavadgita అనే సంవాదం ఏదైతే ఉందో ఇది అత్యద్భుతమైనది, తనువును పులకింపజేయునది, చాలా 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 గొప్పదైన పరమ జ్ఞానం ఇది. చదువుతున్నా, వినినా, తెలుసుకోవాలనే ప్రయత్నం చేసినా మన శ్రద్ధా దృష్టి అలాగ పరమాత్మ వైపుకు వెళ్ళిపోయి తనువు మనస్సు పులకరిస్తుంది. అంత గొప్పది. అలాంటి అమృతము, అమృత భాండం ఈ bhagavadgita. అదే విషయం ఎప్పుడైనా కూడా భాగవతమో రామాయణమో భారతమో bhagavadgita ఏదైనా సరే మనం ఆలకించేటప్పుడు ఆనందం కలిగి పులకరింత అంటారు పరిభాషలో. తన్మయత్వం అనేది సాంప్రదాయక లేదా గ్రాంధిక భాష. తన్మయ అవస్థలోకి వెళ్ళి అంటే మనస్సు భగవంతుడి మీద పెట్టేసి ఆ తన్మయత్వానికి అనుభూతికి లోనయ్యామంటే విశేషమైన పుణ్యం కలిగి పాపము ధ్వంసమవుతుంది. అంటే నీ మనసు అటువైపుకి వెళ్ళిపోతుంది, ఆ కాసేపైన పరమాత్మ వైపుకు నీ మనసు వెళ్ళిపోతుంది. అలా కొంచెం కొంచెం కొంచెంగా ఆరంభం చేసి నీ మనసు నిరంతరం పరమాత్మ మీదకి వెళ్ళిపోయి పరమాత్మను పట్టుకోవడం మొదలుపెట్టింది అనుకోండి, ఆ తర్వాత కర్మలు ఏమి ఉండవు, కర్మబంధాలు ఉండవు. జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణ, పరమాత్మ అనే ఒక జ్ఞానాన్ని తెలుసుకొని భక్తితో పరమాత్మను పట్టుకొని సేవిస్తూ ఉన్నావంటే, భగవంతుడి గురించి తెలుసుకోవడానికి ప్రయత్నం చేసావంటే నువ్వు తప్పులు చెయ్యవు. నీకు మనసులో ప్రేమే ఉంటుంది, భగవంతుడి వైపుకి మనసు వెళ్ళిపోతూ ఉంటుంది తరచుగా నిరంతరంగా. దారి మంచిదవుతుంది, నీ బాట ధర్మం అవుతుంది. అప్పుడు ఆటోమేటిక్గా కర్మలన్నీ కూడా దగ్ధమైపోతాయి. కర్మలు కర్మబంధాలు ఏమీ ఉండవు, పరమపదము లేదా మోక్షము జన్మరాహిత్యం కూడా కలుగుతుంది. కాబట్టి ఇదంతా కూడా చూసిన సంజయుడు మనం ఈ భగవద్గీత అంతా వినేసేసి ఎలాగ ఆనందంగా పరవశించిపోయామో, ఎంతోమంది కామెంట్ సెక్షన్లు కూడా అబ్బా అద్భుతంగా ఉంది వింటూ ఉంటే మైమర్చిపోతున్నాము, మా జీవితంలో వింటూ ఉండగా ఎన్నో చేంజెస్ వచ్చేసాయి, ఆనందంగా ఉన్నాం అనేసి రివ్యూస్ రాస్తూ ఉంటారు చూసారు. సంజయుడు కూడా ఆ భగవద్గీతని స్వయంగా లైవ్లో చూసి తెలుసుకొని దర్శించి ఎంతో పరవశించిపోయాడు. ధృతరాష్ట్రుడికి ఇవన్నీ చెప్పుకుంటూ పరవశించిపోయాడు. ఎంత పరవశించాడంటే రోమాంచకమైంది. ఆయన చెప్తున్నాడు ఇక్కడ అద్భుతం రోమహర్షణం, అత్యంత అద్భుతమైనది, రోమాంచకమైంది, పారవశ్యం కలిగింది, తన్మయత్వం కలిగింది, తన్మయాస్థితికి వెళ్ళి భగవద్ అనుభూతి కలిగింది. అంత గొప్పది భగవద్గీత. చదువుతూ ఉంటే భగవద్ దర్శనం అవుతుంది, భగవద్గీతలోని కృష్ణ దర్శనం అవుతుంది. కాబట్టి భగవద్గీత ఎప్పుడు చదవాలండి అంటే రిటైర్ అయిపోయాక కాదు, ఆ వీళ్ళ దగ్గర నుండే ప్రారంభం చేయాలి. అలా ప్రారంభం చేస్తేనే అక్షరాభ్యాసంతో పాటుగానే భగవద్గీత కూడా పిల్లలకు ప్రారంభం చేస్తేనే వాళ్ళు చెడిపోకుండా, దారి తప్పకుండా, పాండవుల్లాగా కలిసిమెలిసి, రామలక్ష్మణుల్లాగా కలిసిమెలిసి ధర్మం తప్పకుండా ఉంటారు, తల్లిదండ్రులపైన తిరగబడకుండా ఉంటారు. అర్థమవుతుంది కదండి? అది భగవద్గీత గొప్పతనం. ధర్మరక్షత రక్షిత. జయ శ్రీరామ్. కృష్ణ అర్పణం.